హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, ఇవాళ మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ ఇక మొత్తానికైతే 12 ఆవులు అయితే లోడ్ దిగిన ఫ్రెండ్స్. మనకైతే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి అండ్ కొనుగోలు చేస్తారు రైతులు కూడా వచ్చి. మనకైతే ప్రజెంట్ అయితే ఇక్కడ మనకు 6 పాలిచ్చేటి ఉన్నాయి, 4 అయితే సూడి ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అంటే మిగతా ఇంకా 2 ఆవులు అయితే ఉన్నాయి మనకైతే, అవి కూడా సూడితోటే ఉన్నాయి మనకైతే. ప్రజెంట్ అయితే ఇక్కడ ధరలు అయితే 70,000 నుంచి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. 70,000 నుంచి పైకి అయితే 1,10,000 వరకు అయితే ఉన్నాయి అనుకుంటా. ప్రజెంట్ అయితే ధరలు కూడా అడుగుదాము, ఒక్కొక్క ధర కూడా అడుగుదాము. చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ కానీ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి రండి. వారం వారానికి ఎన్ని వస్తున్నాయి, ఏ ఏ వారం వస్తున్నాయి కూడా కనుక్కుందాం అన్నమాటలు అయితే ఒకసారి అయితే. అన్న నమస్కారం అన్న.
అన్న నమస్తే అన్న.
మన తానా ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని ఆవులు లోడ్ దిగినాయన్నా?
ఈ వారం 12 ఆవులు వచ్చినాయన్న.
12. అంటే ఏ వారం వస్తున్నాయన్నా?
నిన్న సండే వచ్చినా, ఈరోజు వచ్చినాను, 2 రోజులు వచ్చాను.
సండే రోజు సోమవారం రోజు వస్తాయి.
అవునన్న.
ఓకే, ప్రజెంట్ మన తానా ప్రైజ్ ఎంత నుంచి ఉంది
అంతారా 70,000 నుంచి అన్న.
ఈ వారం? ఈ వారం 70,000 నుంచి అయితే ఉంది. ఓకే, చూసుకోవచ్చు మనకైతే 70,000 నుంచి అయితే ఉందంట. ఒకసారి అయితే ఈ డైరీ ఫామ్ అడ్రస్ కూడా కనుక్కుందాం. అన్న చెప్పండి అన్న, అడ్రస్ చేద్దాం.
అన్న మన శ్రీకృష్ణ డైరీ ఫామ్ అన్న, సర్దార్నగర్ విలేజ్, షాబాద్ మండలం, రంగారెడ్డి డిస్టిక్ అన్న మనది.
ఓకే ఓకే,
షాద్నగర్కి 7 కిలోమీటర్ అయితే హైదరాబాద్కి వెళ్ళి 50 వస్తుంది అన్న మనది.
50.
అన్న నా పేరు శివరాజ్ అన్న.
ఓకే, మీ పేరేం పేరన్నా? ఓకే, ప్రజెంట్ అయితే ఇక చూసుకోవచ్చు. ఇక్కడ బస్ స్టాప్ కూడా, ఇది బస్ స్టాప్ అనమాట. ఇది రోడ్ కనిపిస్తుంది. రోడ్డుకి వెళ్ళి ఇక్కడ సర్దారు ఎంట్రీ ఇవ్వగానే ఇక్కడ మనకైతే డైరీ ఫామ్ అయితే కనిపిస్తుంది, చూడవచ్చు. రెండు ఆవుల వివరాలు చెప్పేశానా?
ఈ రెండు సెకండ్ సెకండ్ లాట్ వేసాను ఇవి రెండు.
సెకండ్ సెకండ్ లాక్ వేసాను. ఓకే ఓకే, ప్రజెంట్ వచ్చేసి మన తానా ఇప్పుడు మొత్తానికి 10 ఆవులానా?
అవును, ఈనాడు అనుకున్నాను రెండు. 12 ఆవులు వచ్చాను.
12 ఆవులు వచ్చినాయి. అంటే ధరలు అయితే 70,000 నుంచి అయితే ఉన్నాయి ప్రజెంట్.
అవును,
ఓకే, మన తానా అంటే చూడేనే పాలిచెడు ఉండండి.
ఇప్పుడు ప్రజెంట్ 4 సుడి ఉన్నాయి, 6 పాలచేరు ఉన్నాయి.
6 పాలిచెడు ఉన్నాయా? ఓకే, చూసుకోవచ్చు. పాలు కూడా చెక్ చేసుకోవచ్చు మనకైతే పాలు ఇచ్చే వాళ్ళకైతే. ప్రజెంట్ రెండు జత గురించి చెప్పేశాను.
ఈ రెండు 1,05,000 1,05,000 చెప్పాను అన్న.
1,05,000 1,05,000 చెప్తున్నావు. ఫైనల్ రేట్ అన్న?
95 95కి ఇస్తాను.
95,000 95,000 అయితే చెప్తున్నావు. ఓకే, ఇది ఈనుందానా?
రెండు ఎన్నడు అనుకున్నాను బ్రదర్.
ఈనాడు అనుకున్నా. రెండు ఏం రేట్ అన్న?
రెండు హెచ్ఎఫ్ రాసలేదు.
చెప్పరా. 95,000 95,000 చెప్తున్నారు అయితే చూసుకోవచ్చు. మిల్కింగ్ చెప్పండి అన్న దీని రేట.
ఇది అంతే 8-10 ఇస్తాయి.
8 10, 8 నుంచి 10 వరకు అయితే పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఇంకా అటర్ కాల్ చూడండి. టైం ఉంది, ఏమన్నా వారం రోజులు అయితే టైం పెట్టుకొని లోడింగ్లో వచ్చి మనకైతే మబ్బున్న లోడింగ్ చేసింది మనకైతే. ఇది కూడా అంతే. ఇది ఎంత వరకు పెట్టుకుందామన్నా?
ఇది 10, రెండు 10 10 ఇస్తాయి ఈజీగా.
10 10 అంటే వారం రోజులు టైం పెట్టుకుందామా?
వారం టైం ఉంటుంది.
వారం కొంచెం చూసుకోవచ్చు. ఇగో సన్కట్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగైతే సమానం ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తారండి చూడండి. యాక్టర్ మాత్రం నిండిపోతుంది మనకైతే. ఆ ప్రజెంట్ ఇగో ఇది కూడా చూడండి, దీని కూడా సేమ్ టు సేమ్ ఒకటే సన్కట్ ఉంది దీని కూడా మనకైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇగో మనకు ఇది ఎన్ని పళ్ళు తోటి ఉందండి?
ఇది 6 పళ్ళు ఉంది, ఇది 4 పళ్ళు ఉంది, ఇది 6 పళ్ళు ఉంది.
అది 6 పళ్ళు ఉందంట, ఇదైతే 4 పళ్ళు ఉందంట ఫ్రెండ్ మనకైతే. ఇది మనకైతే 95,000 95,000 అయితే చెప్తుండు. అంటే Final rate.
95 95,000కి ఇస్తా. Final rate 1,05,000 1,05,000 చెప్తాను.
Okay ఓకే, ఫైనల్ రేట్ 95,000 95,000 చెప్తున్నావు Final rate.
ఫైనల్ రేట్ అది.
Okay, ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే ఇక ఏం తగ్గదు ఫ్రెండ్స్ మనకైతే. ఫైనల్ రేట్ అయితే చెప్పేస్తున్నాను అయితే చూసుకోవచ్చు. ఆవులు ఈ విధంగా అయితే ఫ్రెండ్స్ మనకైతే.
అన్న, రెండో జత గురించి చెప్పండి అన్న.
రెండు ఈయన.
ఇన్నాయి.
ఇవి ఆరు పనులు కడలు వేస్తున్నాయి రెండు.
ఇది ఆరు పళ్ళ మీద కడలు వేస్తుంది.
ఆ, అంతే.
అదేనా?
సెకండ్ సెకండ్ లాక్టేషన్ లేదు రెండు.
ఓకే ఫ్రెండ్స్, ఇది అయితే సెకండ్ లాక్టేషన్ అంట. ఇది రెండో అవుతానంట. ఆల్రెడీ ఈనిందంట మనకైతే.
రెండు ఇన్ని ఆవులే.
రెండు ఈని అంట మనకైతే. అండ్ పొడుగు చూడండి.
రెండు ఇన్ని.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మిల్కింగ్ కెపాసిటీ అన్న?
అంతే, ఎనిమిది ఎనిమిది ఇస్తాయి ఈజీగా టైం.
పూటకి పూటకి ఎనిమిది ఎనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు. ఇక పెరుగుతున్నచ్చు అన్న?
మెయింటెనెన్స్ బట్టి పెరుగుతాయన్న, మనం ఏం చెప్తాం చెప్పు.
ఓకే, నేను చూసుకోవచ్చు. ఏమన్నా మెయింటెనెన్స్ బట్టి పెరుగుతాయి మనకు. ప్రజెంట్ అయితే పొద్దుగల పాలు తీసేసిరానా?
అన్నీ తీసినాం, ఏం లేకుండా.
పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి, సూపర్ ఉంది మనకైతే. ప్రజెంట్ అయితే దూడలు అయితే చెప్పండి అన్న.
రెండు కొడదూరులే ఉన్నాయి.
రెండు కోడదూడలు ఉందంట మనకైతే. చూడండి, హైట్ ఉంది, బ్రీడ్ ఉంది మనకైతే. ఏంటంటే లోడింగ్లో వచ్చాయి కాబట్టి ఇట్లా కనిపిస్తాయి ఫ్రెండ్స్ మీకైతే. చూసుకోవచ్చు. దీని అయితే ఇంత పెట్టుకోండి. ఇక దీంట్లో చూడండి, ఇది పొడిగి చూపిస్తారండి. ఇక చూసుకోవచ్చు. వెనక చూడండి, సూపర్ ఉంది. ఇక డాన్స్ వెనక చూడండి. ఓకే. ప్రజెంట్ ఏం ధర చెప్తున్నా?
రెండింటికైనా 1,05,000, 1,05,000 చెప్తున్నాను.
దీంట్లో కూడా?
అవునన్న.
ఫైనల్ రేట్ అన్న?
తగ్గుతుంది, దగ్గరకు వస్తే 90 95కి ఇస్తా.
95 అంటే, 95 అంటే ఫైనల్ రేట్ అన్న?
ఫైనల్.
కొంచెం చూసుకోవచ్చు. 95, 95 వేలకైతే చెప్తాను ఫ్రెండ్స్ అన్నకైతే. అండ్ 1,05,000 అయితే చెప్పిండు. ఫైనల్ రేట్ అయితే 95,000 అయితే చెప్తాను ఫ్రెండ్స్ మనకైతే.
ఒక్కొక్క దానికి 90 90 చెప్తున్నా.
ఓకే, ఒక్కొక్క దానికి. ఓకే, చూసుకోవచ్చు. వెళ్ళిపోనా? అయ్యో, గడ్డి కూడా వేస్తున్నా ఫ్రెండ్స్, ఖరాబ్ అయిన గడ్డి చూసుకోవచ్చు. ఓకే అన్న, ఈ యాప్ గురించి చెప్పండి అన్న.
ఇదే నిన్న డెలివరీ అయిందన్న అది.
డెలివరీ అయిందా?
అవునన్న.
ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ప్రజెంట్ ఇది డెలివరీ అయింది. ఇప్పుడు ఎన్ని అవుతానా?
థర్డ్ ఉంటుంది అన్న.
మూడు అవుతా. ఓకే, చూసుకో. బ్రీడ్ అన్న ఇది?
హెచ్ఎఫ్ రాసింది, జెర్సీ.
జెర్సీ.
జెర్సీకి సంబంధించింది.
ఓకే, అంటే చూసుకోవచ్చు మనకైతే. ప్రజెంట్ ఇప్పుడు నిన్న డెలివరీ అయింది కానీ మనం మిల్క్ అది అంటే ముర్రు పాలు ఏమైనా తీసేసారన్న?
ముర్రు పాలు తీసామన్నా. ముర్రు పాలు, ఈ మంచి పాలు అనేది ఆవు ఈనాక 10 రోజుల తర్వాతనే పాలు పడతాయి.
పాలు పడతాయి.
అప్పుడు గ్యారంటీ పనికి వస్తుంది. కానీ ఇప్పుడు ఎన్ని ఇస్తుంది, ఎన్ని ఇస్తుంది అంటే ఎన్ని వింత చెప్ప, జర్నీలో వస్తుంది కదా.
అవును.
జర్నీలో వచ్చినప్పుడు ఎన్ని ఎన్ని వింతామో చెప్తాం. 10 లీటర్లు ఇస్తుంది, 20 లీటర్లు ఇస్తుంది, 30 ఇస్తాము. కానీ అన్ని అయ్యి ఇవి వచ్చినారే ఒక 10 రోజులు టైం తీసుకో. 10 రోజులు టైం దాకా 6 7, 6 7 ఇస్తాయి అట్లా.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అవుతుంది మనకైతే. ప్రజెంట్ ఇంకా అక్కడ క్వాలిటీ చూడండి. ఏం ధర చెప్తున్నా?
85 చెప్తున్నా.
85,000. ఫైనల్ రేట్ అన్న?
75కి ఇస్తాను.
75,000. ఓకే, చెప్పండి.
అన్న, నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
అన్న, ఇది ఈనడానికి ఉందన్న.
ఓకే.
థర్డ్ లాక్టేషన్.
మూడు అవుతా. ఓకే, మనకి ఇప్పుడు ఈనిందానా?
ఈనలేదు, ఈనడానికి ఉంది.
ఈనడానికి ఉంది. ఓకే, ప్రజెంట్ మనకి చూసుకోవాల్సింది మనకైతే ఈనడానికి అయితే ఉందంట మనకైతే. ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి మనకైతే. పాలు ఎంత వరకు పెట్టుకుందాం అన్న?
ఇస్తాను, 8-9 ఇస్తాను టైం.
8-9.
8-8 లీటర్ ఇస్తాను.
8-8. కొంచెం చూసుకోవచ్చు, 8-8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలు అయితే. మనకు ఈనడానికి అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. వారం రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే, చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి మనకైతే. అండ్ ఈనడానికి ఒక వారం రోజులు టైం పెట్టుకోండి, ఎక్కువ వద్దు మనకైతే. ఏంటంటే జర్నీలో వచ్చింది కాబట్టి ఇట్లా కనిపిస్తుంది. ప్రజెంట్ ఇది దీని ధర ఏం చెప్తున్నాను?
దీనికి 95,000 చెప్తున్నాను.
Final rate?
85,000కి ఇస్తాను.
85,000కు అయితే ఇస్తాడంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి. ఓకే, ప్రజెంట్ అయితే ఇక మనకు అది తిరిగి మే చాలా ఏమన్నా మనకైతే చూసుకోవచ్చు. ఎలాంటి రోగాల నొప్పులు అయితే ఉంటాయి అంటే మహారాష్ట్రకి వెళ్ళి వస్తాయి కానీ మన తానా?
ఎక్కడికైనా మహారాష్ట్ర ఏముండదు, ఏడ తక్కువ రేటు పడితే ఆడుకోతాను ఉంటా, తెస్తాను ఉంటాం. ఒక్క దిక్కని ఏముండదు.
ఓకే.
ఎక్కడికైనా తీసుకురావచ్చు అట్లా.
ఓకే, చూసుకోవచ్చు మనకైతే. ఓకే, వెళ్ళిపోనా. కనకటి మాత్రం పర్ఫెక్ట్గా ఉంది ఫ్రెండ్స్. ముంగలు ఎంత పర్ఫెక్ట్గా ఉంది, వెనకాల కూడా అంత పర్ఫెక్ట్గా ఉంది, చూసుకోవచ్చు. ఓకే, ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి. గిరియానా?
ఆ గిర్లాండ్కి సంబంధించింది అన్నది.
ఓకే, ప్రజెంట్ ఇది ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
ఆరు పళ్ళు ఉందన్న.
ఆరు పళ్ళు. ఇప్పుడు ఇంత రెండో అవుతా?
అవునన్న.
ఓకే, ప్రజెంట్ చూసుకోవచ్చు. హైట్ కూడా ఉంది మనకైతే, హైట్ కూడా ఉంది. అండ్ ఎంత వరకు పెట్టుకున్నా పాలు?
12 లీటర్ అయిపోయారు మన టైంకు.
పూటకి. ఓకే, మనకు లోడింగ్లో వచ్చింది, జర బక్క బక్క కనిపిస్తుంది. రేపటి వరకు అయితే పనుకోలు వేసాక ఇవాళ మనకైతే రేపటి వరకు అయితే మంచి సెట్ అయితే ఆవులైతే. ప్రజెంట్ 12 12 చెప్పారంట. మన రైతుల వరకు ఒక 10 10 పెట్టుకుందామా?
8-9 ఈజీ ఇస్తుంది.
8-9. కొంచెం ముందుకు వెళ్ళవనా? ఎంట్రా ఇంకా లక్ష రూపాయలు ఇది. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఈనాడానికి అయితే ఉందంట. మనకైతే ఈనాడానికి అయితే వారం రోజులు అయితే టైం పెట్టుకోండి. ఒక వారం రోజులా లేకపోతే పైకి?
వారం వారం వారం, ఎక్కువ ఏముండదు.
కొంచెం ఇదంతా నిండిపోతుంది శంక. ఓకే, ఏం ధర చెప్తున్నా?
95,000 చెప్తున్నాను.
ఫైనల్ రేట్ అన్న?
85కి ఇస్తాను.
85,000కి ఇచ్చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. హైట్ కూడా బాగుంది చూడండి. 8 9.
చూడండి, సైజ్ ఎంత ఉందో హైట్.
చూసుకోవచ్చు, అన్నాకంటే హైట్ ఉంది, భుజం కాడికి ఉంది మనకైతే. ఇదైతే మనకు అక్కడ అయితే 12 12 చెప్పారంట. ఇక్కడ వరకు అయితే మన అన్న అయితే 8 నుంచి 10 వరకు అయితే చెప్తుంది మనకైతే.
8-9 ఇస్తుంది టైం.
8-9 టైం. ఓకే, చూసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ గురించి చెప్పండి అన్న.
ఇది ఈనింది అన్న, సెకండ్ లాక్టేషన్ ఇది.
సెకండ్ లాక్టేషన్.
ఈనింది.
తిన్నింది.
7 లీటర్ పాలు అన్న దీని దగ్గర.
ఏడేడు.
అవునన్న.
ఇప్పుడు రైతులు వచ్చే వాళ్ళు చెక్ చేసుకోవచ్చా?
100%.
మనం చూసుకోవచ్చు, 7 లీటర్ల వరకు అయితే పాలు ఉన్నాయంట మనకైతే. ప్రజెంట్ అయితే మనకు ఇది ఈనింది ఎన్నో అవుతున్నది?
సెకండ్ లాక్టేషన్ ఇది.
సెకండ్ లాక్టేషన్ అంటే కడలు వేసినా లేకపోతే ఆరు పళ్ళు?
చూపిస్తుందాను, కడాలు వేసింది.
కడలు వేసింది. అదే అదే నాకు అదే అర్థమవుతుంది. కడలు వేసిన ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ ఎన్ని రోజులు అవుతుందన్న ఈని?
ఒక 5 డేస్ అవుతుంది అన్న.
5 డేస్. మంచి పాలు అయితే అయినాయి.
అయినా.
ఓకే, ప్రజెంట్ దీని దూడనా?
కోడిదూడ అన్న.
కోడి దూడ. ఓకే, ఎవరైనా రైతులు వచ్చేయాలంటే పాలు చెక్ చేసుకొని తీసుకోవాలి మనకైతే, చూసుకోవచ్చు మనకైతే. అండ్ జర్నీలో వచ్చింది ఆ వానికి ఇట్లా కనిపిస్తుంది. ఇక రేపటి వరకు అయితే మంచిగా కనిపిస్తుంది మీకు అయితే, చూసుకోవచ్చు. అండ్ ఏం ధర చెప్తున్నా?
అరే, పంగలకైతే సూపర్ అనిపిస్తుంది. 85 చెప్తున్నా.
Okay, final rate?
73కి ఇస్తా.
73కి.
70,000 ఇస్తా దగ్గరకు వస్తే.
70,000కి. 7 లీటర్లు అయితే రెడీ ఉన్నాయి ఫ్రెండ్స్. పాలు చెక్ చేసుకొని తీసుకోబండి, ఓకేనా? ఓకే.